Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. January 23 Parakram Divas. Okay, so 2021, okay, 2 years back 2021 ఈ డేని అనౌన్స్ చేశారనమాట. ఓకే, 23 జనవరిని birth anniversary of Netaji Subhash Chandrabose గారి జ్ఞాపకార్థం పరాక్రమ్ దివస్ జరుపుకుందామని చెప్పేసి. ఓకే, సో ఈ సంవత్సరం పరాక్రమ్ దివస్ ఎక్కడ జరుపుకుంటున్నారంటే రెడ్ ఫోర్ట్లో జరుపుకుంటున్నారనమాట. Okay, cyclone exercise. Okay, cyclone వ్యాయామం. ఓకే, ఇది భారతదేశం మరియు ఈజిప్ట్ రెండు దేశాల మధ్య జరుగుతుందన్నమాట. రెండు దేశాల ఆర్మీ. ఓకే, ఈ రెండు కలిసి ఈ వ్యాయామాన్ని ఎక్కడ నిర్వహిస్తున్నారంటే అన్షాస్ అనే ప్రదేశంలో, ఈజిప్ట్లోని అన్షాస్ అనే ప్రదేశంలో నిర్వహిస్తున్నారనమాట. ఓకే, సో ఇది డెజర్ట్ సైక్లోన్కి డిఫరెంట్ అనమాట. ఓకే, డెజర్ట్ సైక్లోన్ కూడా ఇదే మంత్లో జనవరి 2nd start అయింది కదా, desert cyclone. Okay, so desert cyclone అనేది ఇండియా అలాగే యుఏఈ కంట్రీస్ మధ్యన జరుగుతుందన్నమాట డెజర్ట్ సైక్లోన్. అలాగే భారతదేశం మరియు ఈజిప్ట్ ఈ రెండు మధ్య జరిగే ఎక్సర్సైజ్ ఏంటంటే exercise cyclone. Okay, so desert సైక్లోన్కి సైక్లోన్కి తేడా ఉందన్నమాట. ఇప్పుడు జరుగుతున్న ఈ సైక్లోన్ వ్యాయామం ఉంది కదా, ఎక్సర్సైజ్ సైక్లోన్, ఇది సెకండ్ ఎడిషన్ అనమాట. ఓకే, సో ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి ప్రీవియస్ ఇయర్ ఇండియాలో జరిగింది. Khanjar exercise. Okay, Khanjar exercise అనేది ఇది 11th edition అనమాట. భారతదేశం మరియు కిర్గిస్తాన్ మధ్య జరుగుతుందన్నమాట. ఓకే, ఎవ్రీ ఇయర్ యాన్యువల్గా జరిగే ఒక ఈవెంట్ అనమాట. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఆర్మీ స్కూల్, ఆర్మీ ట్రైనింగ్ స్కూల్లోని బక్లో, హిమాచల్ ప్రదేశ్లోని బక్లోలో ఈ ఈవెంట్ అనేది జరుగుతుంది. ఓకే, ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. ఓకే, సో ఈ ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అనేది ఈ అయోధ్య రామ మందిరం ఇనాగ్రేషన్ తర్వాత మోదీ గారు అనౌన్స్ చేసిన ఫస్ట్ ప్రాజెక్ట్ అనమాట. ఓకే, ఇదేంటంటే ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. దీని గురించి డీటెయిల్స్ ఏం రాలేదు, కానీ దీని ద్వారా ఏంటంటే 1 crore households will get roof top solar. Okay, ఇంటి పైకప్పున రూఫ్ టాప్ బిగించుకొని, ఓకే, దాని ద్వారా ఏంటంటే ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేసి దాన్ని హౌస్ హోల్డ్ కన్సంప్షన్కి వాడుకునే ఒక స్కీమ్ అనమాట. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే 1 కోటి మందికి, అంటే 1 కోటి గృహాలకి రూఫ్ టాప్ సోలార్ని అందించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకే, ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. గాంబూసియా అఫిన్స్ మరియు గాంబూసియా హోల్ బ్రూకీ. ఓకే, దీన్నే మస్కిటో ఫిష్ అని కూడా అంటారనమాట. ఓకే, దీన్నే మస్కిటో ఫిష్ అని కూడా అంటారనమాట. అంటే ఈ దోమల లార్వాలు ఎక్కువగా కాలువల్లో అలాగే మురుగు కాలువల్లో ఉంటాయి కదా, మురుగు కుంటల్లో అలా ఉంటాయన్నమాట. ఓకే, సో వాటిని ఆ లార్వాని తిని బతికే చేప అనమాట ఇది మస్కిటో ఫిష్. ఓకే, ఇది దీని ఆరిజిన్ వచ్చి యూఎస్ఏకి చెందింది. ఓకే, యూఎస్ఏ కంట్రీకి చెందింది. కానీ మన ఇండియాలో కూడా వైడ్ స్ప్రెడ్గా దీన్ని గవర్నమెంట్స్ యూజ్ చేస్తున్నాయన్నమాట. సో దోమల నివారణలో కూడా ఇది కీ రోల్ ప్లే చేస్తుందన్నమాట. సో రీసెంట్గా మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మొత్తం అన్ని ప్రాంతాల్లోనూ governmental and non government organisations ఏవైతే ఉన్నాయో ఈ గాంబూసియా ఫిష్ ఏదైతే ఉందో వీటిని వదలడం జరిగిందనమాట. ఈ కాలువలు ఇట్లాంటి ప్రదేశాలు ఎక్కడైతే మురుగుకుంటలు ఎక్కువగా ఉంటాయో అటువంటి చోట్లలో కూడా వీటిని వదలడం జరిగిందనమాట. దీని ద్వారా ఏంటంటే దోమలను నివారించవచ్చు అనే ఉద్దేశంతో. ఓకే, సో వీటి యొక్క సైంటిఫిక్ నేమ్ అనేది ఇంపార్టెంట్. మస్కిటో ఫిష్ని యొక్క సైంటిఫిక్ నేమ్ ఏది అంటే ఈ రెండింటిలో ఏదైనా చెప్పొచ్చు అనమాట. Okay, Ingenuity Mars helicopter. Okay, so ఇటీవల యుఎస్ ప్రభుత్వం ఏమని ప్రకటించిందంటే సో మార్స్లో ఉన్నటువంటి హెలికాప్టర్ ఇంజెన్యూటీ మార్స్ హెలికాప్టర్ ఏదైతే ఉందో దీంతో కాంటాక్ట్ అనేది రీఎస్టాబ్లిష్ అయింది అని చెప్పి చెప్పారనమాట. Okay, so Ingenuity Mars helicopter అనేది ప్రీవియస్గా ఎప్పుడు ఇది కాంటాక్ట్లోకి వచ్చిందంటే 2021 April 4. Okay, 4th April 2021. అంటే ప్రిజర్వెన్స్ రోవర్ గురించి మీకు తెలిసే ఉంటుంది. పర్సివరెన్స్ రోవర్ అనేది నాసా యొక్క మార్స్ మిషన్లో ప్రత్యేకత అనమాట. ఓకే, మార్స్ 2020 మిషన్లో పర్సివరెన్స్ రోవర్ అనేది మెయిన్ రోల్ ప్లే. ఇది ఒక రోబోటిక్ ఎక్స్ప్లోరర్ అనమాట. ఓకే, సో మార్స్ పైన ఉన్నటువంటి ల్యాండ్ని ఎక్స్ప్లోర్ చేసి అక్కడ సాయిల్ గురించి రీసెర్చ్ చేయడం, అలాగే దాని యొక్క డీటెయిల్స్ అనేటివి నాసాకి పంపించడం కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఒక రోబోటిక్ అంటే ఒక రోబో టైప్ అనమాట ఇది. ఓకే, సో ఇదే పర్సివరెన్స్ రోవర్లోనే ఈ ఇంజెన్యూటీ మార్స్ హెలికాప్టర్ అనేది కూడా పంపించడం జరిగిందనమాట. ఓకే, చాలా చిన్న హెలికాప్టర్, సైజులో చిన్న హెలికాప్టర్ అనమాట. సో మనకు కనిపించే హెలికాప్టర్ కంటే చాలా చిన్న పరిమాణంలో ఉంటుందన్నమాట. కానీ హెలికాప్టర్ యొక్క ఫంక్షనాలిటీస్ అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఓకే, సో ఇది వేరే ప్లానెట్లో కంట్రోల్డ్ ఫ్లైట్ హెలికాప్టర్ ఏదైనా ఉందంటే ఇది ఇదే అనమాట. ఓకే, సో మార్స్ పైన. ఓకే, సో ఇది అక్కడ ఫ్లైట్ టెస్ట్లో కూడా అక్కడి కండిషన్స్లో ఇది ఫ్లై అవ్వడం కూడా జరిగిందనమాట. ఎప్పుడు? 2021లో. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే అంటే 2024లో కాంటాక్ట్ అనేది రీఎస్టాబ్లిష్ అయింది అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఓకే, ఈ పర్సివరెన్స్ రోవర్ ఎప్పుడు వెళ్ళింది అంటే just 2 months before this date, అంటే ఫిబ్రవరి 2021లో, ఫెబ్ 2021లో అక్కడ ల్యాండ్ అయిందన్నమాట మార్స్లో. ఓకే, సో అక్కడ మార్స్లో ల్యాండ్ అయిన తర్వాత ఈ పర్సివరెన్స్ రోవర్ ఈ సాయిల్ టెస్ట్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత 4th April 2021 ఈ ఇంజెన్యూటీ మార్స్ హెలికాప్టర్ అనేది ఈ రోవర్ నుంచి బయటకు వచ్చిందనమాట. వచ్చి అక్కడి టెస్ట్ కండిషన్స్లో అది ఫ్లై చేసిందనమాట. Okay, Rabbit R1. Okay, so Rabbit R1 అనే డివైస్ అనేది రీసెంట్గా మార్కెట్లోకి వచ్చిందనమాట, యుఎస్ మార్కెట్లోకి. ఓకే, సో ఇది ఒక ఆండ్రాయిడ్ డివైస్ అయితే కాదనమాట. ఓకే, సో ఆండ్రాయిడ్ డివైస్ కాదు కాబట్టి దీని యొక్క ఓఎస్ ఏంటి అంటే ర్యాబిట్, ఈ కంపెనీ నేమే అనమాట. అంటే ఇది ఒక డిఫరెంట్ దీంతో వర్క్ అవుతుంది అనమాట. ఓకే, డిఫరెంట్ ప్లాట్ఫామ్, ఓఎస్ ప్లాట్ఫామ్తో వర్క్ అవుతుంది. ఆ ఓఎస్ ఏంటి అంటే ర్యాబిట్ it self, rabbit OS అనుకోండి. ఓకే, సో ఇది మొబైల్ లాంటిది కాదనమాట. ఓకే, సో ఇది స్మార్ట్ ఫోన్ కాదు, ఎందుకంటే ఇందులో స్మార్ట్ ఫోన్లో ఉండే ఫీచర్స్ కొన్ని మల్టీమీడియా ఫీచర్స్ కానీ, ఓకే, అలాగే ఎంటర్టైన్మెంట్ ఫీచర్స్ కానీ, జనరల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసే ఫీచర్స్ కానీ లేవన్నమాట. ఓకే, మరి ఇది ఎందుకు మార్కెట్లోకి వచ్చింది అండ్ ఎందుకు ఇది పాపులారిటీని తీసుకొస్తుంది అంటే ఇది ఒక లార్జ్ యాక్షన్ మోడల్ బేస్ మీద వర్క్ అయ్యే డివైస్ అనమాట. ఓకే, లార్జ్ యాక్షన్ మోడల్ డివైస్తో వర్క్ అవుతుంది అనమాట. ఓకే, ఇది మెయిన్గా ఏ ఏ ఫంక్షనాలిటీస్ చేస్తుంది అంటే క్యాబ్ రైడ్స్ ఉంటాయి కదా, క్యాబ్ రైడ్స్ బుకింగ్ చేయడం, అలాగే వెకేషన్స్ ప్లాన్ చేయడం. వెకేషన్స్ ప్లాన్ చేయడం అంటే వెకేషన్ సెలెక్ట్ చేసి అక్కడ టికెట్స్ని బుక్ చేయడం, ఓకే, హోటల్ బుకింగ్ చేయడం, సో ఇలాంటివన్నీ అనమాట. అలాగే ఏదైనా ఒక రెసిపీని సజెస్ట్ చేయడం, అంటే ఒక మన ఫ్రిడ్జ్లో let us సే మన ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అన్నింటినీ ఇందులో ఉండే కెమెరా ద్వారా ఫోటో తీసామంటే సో అది సజెస్ట్ చేస్తుంది అనమాట, ఏ రెసిపీ మీరు తయారు చేయగలరు ఇక్కడున్న వీటితో అని చెప్పేసి. ఓకే, అలాంటి ఒక ఎగ్జిక్యూటివ్ ఫంక్షనాలిటీని ఇది చేస్తుంది అనమాట మనం ఇచ్చే కమాండ్తో, అది కూడా వాయిస్ కమాండ్ అనమాట. ఓకే, సో ఇది బ్రీఫ్గా చెప్పాలంటే వాయిస్ కమాండ్తో వర్క్ చేసే ఒక డివైస్ అనమాట. It's not a smart phone. Okay, కానీ ఇది రీసెంట్గా మార్కెట్లో అయితే రిలీజ్ అయింది అండ్ పాపులారిటీని కూడా తీసుకొస్తుంది అనమాట. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే ఈ large action model artificial intelligence technology అనేది బయటకు వచ్చిందనమాట. Okay, large action model. Okay, so ఇప్పుడు మనకి ఇంకా ఆర్టిఫిషియల్ టెక్నాలజీస్ ఉన్నాయి కదా, లైక్ గూగుల్ చాట్, అలాగే ఈ ChatGPT, okay, Bard etcetera, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ ఏంటంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్తో వర్క్ చేస్తాయన్నమాట. Large language model, large language model అంటే ఇవి లాంగ్వేజ్ పైన అంటే టెక్స్ట్ పైన వర్క్ చేస్తాయన్నమాట ఎక్కువగా. అంటే మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి సంబంధించిన సమాచారాన్ని ఇవి ప్రొవైడ్ చేస్తాయన్నమాట. మంచిగా రెజ్యూమ్ ప్రిపేర్ చేయడం, మంచిగా ప్రజెంటేషన్ తయారు చేసి ఇవ్వడం, ఇలాంటివి అనమాట. ఇలాంటి సజెషన్స్, ఐడియాస్ అని ఇస్తాయన్నమాట. ఇది ఓన్లీ టెక్స్ట్ బేస్డ్ అనమాట.
టెక్స్ట్ బేస్డ్, ఎలాంటి ఎగ్జిక్యూటివ్ టాస్క్స్ చేయలేదు అనమాట. కానీ లార్జ్ యాక్షన్ మోడల్ ఏంటంటే ఇది ఫిజికల్ ఎన్విరాన్మెంట్తో కూడా కాంటాక్ట్ తీసుకొస్తుంది అనమాట. ర్యాబిట్ వాయిస్ అనేది ఎలా అంటే మనం ఏదైనా వాయిస్ కమాండ్ ఇస్తే ఆ వాయిస్ కమాండ్ తగ్గట్టుగా సో మనం చేయాల్సిన యాక్టివిటీస్ అన్నీ ఇది చేసి ఇవ్వగలదు అనమాట. Okay, so exam point of వ్యూలో ఏమని అడగొచ్చు అంటే ర్యాబిట్ R1 అనేది ఏ ఓఎస్ పైన వర్క్ అవుతుంది అంటే ర్యాబిట్ ఓఎస్ పైన వర్క్ అవుతుంది. And what is R1 device అని అంటే it is a dedicated voice assistant అని చెప్పొచ్చు అనమాట. ఓకే, డెడికేటెడ్ వాయిస్ అసిస్టెంట్ అని చెప్పొచ్చు అనమాట. Okay, great Indian bustard. Okay, great Indian bustard అనే దీనిపైన సుప్రీంకోర్టు ఇటీవల ఒక రిట్ని ఇష్యూ జారీ చేసిందనమాట. ఓకే, అది ఏమని జారీ చేసిందంటే గవర్నమెంట్ని అడిగిందనమాట, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ఏమని అంటే ఈ గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఉన్నాయి కదా, ఇవి క్రిటికల్లీ ఎండేంజర్డ్ ప్లేస్లో ఉన్నాయి IUCN red లిస్ట్లో కానీ, అలాగే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో షెడ్యూల్ 1లో ఇది కేటగరైజ్ చేస్తున్నాయి కదా, ఇవి క్రిటికల్లీ ఎండేంజర్డ్లో ఉన్నాయి. సో వీటిని ప్రొటెక్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏ ఏం మార్గదర్శకాలను తీసుకుంటుంది, అవి వాటిని వెంటనే మాకు సబ్మిట్ చేయాలి సుప్రీంకోర్టుకి అని చెప్పిందనమాట. ఓకే, సో అలా ఒకసారి మనం ఈ గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ యొక్క శాస్త్రీయ నామం, అలాగే ఇది రెడ్ లిస్ట్లో ఎలాంటి పొజిషన్లో ఉంది, అలాగే ఏ షెడ్యూల్లో ఉంది అనేది కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకున్నామంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఓకే, సో దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి ఆర్టియోటిస్ నిగ్రిసెప్స్, అలాగే IUCN red లిస్ట్లో క్రిటికల్లీ ఎండేంజర్డ్ స్పీసీస్లో ఉందన్నమాట. ఓకే, అలాగే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972లో షెడ్యూల్ 1లో కేటగరైజ్ అయ్యింది. అలాగే సైట్స్లో వచ్చేసి అపెండిక్స్ 1లో కేటగరైజ్ అయ్యిందనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Strategic interventions for green hydrogen transition programme, simply SITE programme. So SITE programme దేనికి సంబంధించింది అంటే గ్రీన్ హైడ్రోజన్ ప్రొడక్షన్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, సో రీసెంట్గా ఎలా అయితే ప్రొడక్షన్ ఇన్సెంటివ్ స్కీమ్ ఏదైతే ఉన్నదో సో అటువంటిదే అనమాట ఇది. గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి కూడా ఇది ప్రొడక్షన్ ఇంటెన్సివ్ స్కీమ్ లాంటిది అనమాట. Okay, national green hydrogen mission గురించి మనం ఇదివరకే చదువుకున్నాం కదా. సో అందులో టోటల్ అవుట్లే వచ్చేసి 19,744 క్రోర్స్ కదా. సో ఇందులోనే ఒక సబ్ స్కీమ్ అనమాట ఇది. ఓకే, సో ఇందులో నుంచే అమౌంట్, ఇందులో బడ్జెట్ ఎంత ఉంది, 19,744 క్రోర్ ఉంది కదా. సో ఇందులో నుంచి 17,490 క్రోర్స్, 17,490 క్రోర్స్ అనేది ఈ సైట్ ప్రోగ్రామ్కి డెడికేట్ చేస్తున్నారనమాట. ఓకే, 19,744 క్రోర్లు ఇది total national గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి సంబంధించి ఇంత బడ్జెట్ అనమాట. ఈ బడ్జెట్లో నుంచి 17,490 క్రోర్ రూపీస్ అనేది సైట్ ప్రోగ్రామ్కి ఇస్తున్నారనమాట. Okay, strategic interventions for green hydrogen transition. Okay, so ఈ సైట్ ప్రోగ్రాంలో దేనికోసం ఈ ఇంటెన్సివ్ ఇస్తున్నారు అంటే domestic electrolyser manufacturing first one. Okay, electrolyser manufacturing, అలాగే green hydrogen production, green hydrogen production. Okay, so ఈ రెండింటి పాయింట్ల మీద 17,490 క్రోర్స్ అనేది సైట్ ప్రోగ్రామ్కి డెడికేట్ చేస్తున్నారనమాట. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు ఇమేజ్లో నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కింద 2030 నాటికి, ఓకే, ఫైనాన్షియల్ ఇయర్ 2029-30 నాటికి ఇక్కడ ఉన్న ఇవన్నీ టార్గెట్స్ అన్నీ అచీవ్మెంట్స్గా అవ్వాలి అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ లక్ష్యం అనమాట. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్. ఇందులో మనం చూస్తే 5 మిలియన్ మెట్రిక్ టన్ గ్రీన్ హౌస్ని ప్రొడ్యూస్ చేయడం, అట్లా గ్రీన్ హైడ్రోజన్ని ప్రొడక్షన్ చేయడం అనమాట. అలాగే 60 to 100 gigawatt electrolyser capacity, అంటే ఇప్పుడు ఎలక్ట్రోలైజర్ అనేటివి డెవలప్ చేస్తున్నారు కదా, సో వాటి నుంచి 60 నుంచి 100 గిగావాట్స్ అని ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడం అనమాట. అలాగే 125 gigawatts renewable energy capacity for green hydrogen, అంటే గ్రీన్ హైడ్రోజన్ ద్వారా టోటల్గా క్యుములేటివ్ 125 గిగావాట్స్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయగలగాలి అని చెప్పి. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే 1 lakh crore import savings అనేటివి తగ్గుతాయి అన్నమాట. ఇంపోర్ట్ సేవింగ్స్ అనేటివి తగ్గుతాయి. అలాగే 8 lakh crore investment జరగాలి దీంట్లో అని చెప్పి చెప్తున్నారన్నమాట. To provide 6 lakhs jobs in this sector. Okay, Willingdon Island ఇది ఇటీవల న్యూస్లో వచ్చిందనమాట. ఎందుకు అంటే కొచిన్ పోర్ట్ యూనియన్ ఉంటుంది కదా, ఈ కొచిన్ పోర్ట్ యూనియన్ ఫోరం ఏదైతే ఉందో ఇది ప్రైమ్ మినిస్టర్ని ఒక ప్రపోజల్ పెట్టారనమాట. ఏంటి అంటే ఈ విల్లింగ్డన్ ఐలాండ్ అనేది దీని యొక్క అభివృద్ధికి మీరు సహాయపడాలి అని చెప్పేసి వీళ్ళు అర్జ్ చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఇది ఎక్కడుంది అంటే కోచి ఉంది కదా, సో కోచి సిటీకి నేబర్హుడ్గా ఉందన్నమాట. ఇది మ్యాన్ మేడ్ ఐలాండ్. ఓకే, అంటే ఆర్టిఫిషియల్ ఐలాండ్ అనమాట. ఇది ఇండియాలోనే అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఐలాండ్ అనమాట. ఓకే, ఈ ఐలాండ్ అనేది Lord Willingdon. Okay, Lord Willingdon ఇతను 22nd viceroy అనమాట. Okay, 22nd viceroy and governor general of India. Okay, so ఈ 31 to 36 పీరియడ్లో ఇతను ఉన్నారనమాట. 1931 నుంచి 1936 పీరియడ్లో ఇతను ఉన్నారనమాట. ఓకే, సో ఈ 31, 36 అనగానే మనకు ముఖ్యంగా గుర్తు రావాల్సింది ఏంటంటే round table conferences. Okay, round table conference, Poona pact, okay, అలాగే కమ్యూనల్ అవార్డ్. ఓకే, సో ఇవన్నీ కూడా ఇతని పీరియడ్లో జరిగాయన్నమాట. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 అంటే భారత ప్రభుత్వ చట్టం 1935 కూడా ఇతని పీరియడ్లోనే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఇదండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.